మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు గొంప నాగభూషణం. నేను సినిమా ఒకటి చెయ్యాలని నా చిన్నతనం నుంచి ఒక సంకల్పం. ఆ యొక్క కోరికతో సినిమా ప్లాన్ చేసి, స్టోరీ నేనే రాసి, సాంగ్స్ అన్నీ రాసుకొని, యాక్టర్లు అందరినీ కూడా మా పరిసర గ్రామాల్లో ఉన్న అందరినీ కూడా సెలెక్ట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, అందరం కూడా ఒక ఐకమత్యంతో అన్నదమ్ముల్లాగా ఈ ఒక యజ్ఞాన్ని ప్రారంభించాం. ఇది నవంబర్ 8ని స్టార్ట్ చేసాం. ఒక 2 షెడ్యూల్గా సినిమాని షూటింగ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా ఒక కలలాగా ఉంది మాకు. ఎంచేతంటే తల్లిదండ్రులకి సాంప్రదాయం ప్రకారం పూర్వం తల్లిదండ్రులు ఎంత గౌరవం ఉండేది. ఇప్పుడు తల్లిదండ్రులు కొందరు గ్రామాలంట సిటీలో అశ్రద్ధ చేయడం జరుగుతుంది. కారణం ఏంటంటే మనకి ఈరోజు చూస్తున్నాం సమాజంలో అనాథ ఆశ్రమాలు, ఓల్డ్ ఏజ్ ఇవన్నీ జరుగుతున్నాయంటే తల్లిదండ్రులు సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల, పిల్లలు ఎక్కడో అమెరికాలో అంట, జపాన్లో అంట, ఆస్ట్రేలియా అంట, వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా వెళ్ళి అక్కడే సెటిల్ అయిపోవడం వల్ల ఇక్కడ వీళ్ళు ఈ మన సొంత గ్రామాల్ని, సొంత స్థలాన్ని వదులుకొని అక్కడికి వెళ్ళలేక, వాళ్ళు ఇక్కడ రాలేక చాలామంది తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు. ఈ సమాజానికి ఒక గుర్తు చేయాలి, మనం చెప్పలేము ఆ సమాజంలో, కానీ మనమంటూ సమాజానికి ఒక మెసేజ్ పంపించాలి పద్ధతిగా, మన ధర్మంగా, మన సమాజంలో మనం బతుకున్నాం కాబట్టి ఆ ఆలోచనతోనే అమ్మను బాగా చూసుకో అనే టైటిల్తో ఈ సినిమా చేయడం జరిగింది.
మూవీలో కామెడీ రోల్ ఉన్నదని చెప్పి చెప్పారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి యాక్టింగ్ అనగానే అసలు ఎలా ఉంటుంది ఏంటి అని కొంచెం ఫియర్ ఉంటుంది. సో నాకు కూడా అది అనిపించింది ఏంటి అని. సో క్లియర్గా సార్తో మాట్లాడిన తర్వాత ఏమి వల్గర్ సీన్స్ కానీ వర్డ్స్ కానీ ఏమీ లేవని చెప్పగా, సో వెళ్ళి కాంటాక్ట్ అయిన తర్వాత సో అండ్ సో అని తెలిసాక షూటింగ్ స్టార్ట్ చేసాము. చాలా ఎంజాయ్ చేశాను మూవీలోని, చాలా బాగుంటుంది. కామెడీ సీన్స్ అయ్యి చాలా చక్కగా తీశారు, చాలా ఎంజాయ్ చేస్తూ. సో అంతేకాకుండా మూవీ అయితే కంప్లీట్ విలేజ్లో తీసిన సీన్స్ అండి. కంప్లీట్ విలేజ్ ఎన్విరాన్మెంట్ అయితే ఉంటుంది, చూడటానికి అయితే చాలా బాగుంటుంది.
హరికుమార్. నేను గత 7 సంవత్సరాలుగా మీడియాలో వర్క్ చేస్తున్నాను. Still working in media.
యాక్చువల్గా నేను సినిమా ఫీల్డ్లో 2015లో రావడం జరిగింది. 2015లోనే నేను 2 సినిమాల్లో లీడర్ చేశాను, front role and villain role. రీసెంట్గా వైజయంతి మూవీలో ఎస్ఏ రోల్ చేశాను. అదేవిధంగా దేవరా, ఎన్టీఆర్ దేవరా సినిమాలో పెళ్ళికొడుకు రోల్ కూడా చేసి ఉన్నాను. పెళ్ళికొడుకు రోల్తో నాకు మంచి ఫేమస్ అయ్యాను కదా నేను లోకల్లో, ఇటు వైజాగ్ కానీ విజయనగరం కానీ శ్రీకాకుళం కానీ. ఈ మధ్యకాలంలో నాగభూషణ్ గారి దర్శకత్వంలో అమ్మని బాగా చూసుకో దాంట్లో ఎమ్మెల్యే చేయడం జరిగింది. సడన్గా మా ఫ్రెండ్ ఒకరు వచ్చి ఇలాగ నాగభూషణ్ గారిని ఇలాగ సినిమా తీస్తున్నారు, నువ్వు ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్నావు కదా, ఒకసారి కాంటాక్ట్ వెళ్ళు అంటే ఆయన కాంటాక్ట్ వెళ్ళగానే ఏమాత్రం ఆలోచించకుండా నా బయోడేటా చూసి ఎమ్మెల్యే రోల్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఎమ్మెల్యే రోల్ కూడా చాలా మంచి వెయిట్ క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు నిజంగా నాగభూషణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.